మహలు ఏం చేస్తున్నావు? మహలు మహలు ఏం చేస్తున్నావురా? Come come come. Hi Maha.
Hi అమ్మమ్మ. What are you going to prepare today అమ్మమ్మ?
మీ నాన్నగారి కోసం అల్లం చట్నీ, మీ తాతగారి కోసం ఒక సొరకాయ పులుసు నా స్టైల్లో చేస్తున్నా మహాగాడు.
వావ్, ఓకే అమ్మమ్మ, let's go.
ఇంతకీ మన ఛానల్ పేరు తెలుసా మహా నీకు?
ఎందుకు తెలియదు అమ్మమ్మ, మా నాన్నగారే కదా పేరు పెట్టింది, మ్యాజిక్ మహా విత్ అమేజింగ్ అమ్మమ్మ అని.
వావ్, పేరు చాలా బాగుంది కదా మహా.
అవునమ్మమ్మ.
ఓకే మహా, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దామనమ్మమ్మ. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ టింగ్ అని కొట్టడం మర్చిపోకండి.
Okay Maha, okay, good. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. అదేనండి, నేనే మహాగాడి అమ్మమ్మని, మ్యాజిక్ మహా విత్ అమేజింగ్ అమ్మమ్మ ఛానల్ నుండండి. ఈరోజు మా మహాగాడితో, అదేనండి మా నాటి మహాగాడితో, అదేనండి అల్లరి చేసే ఆ మహాగాడితో అల్లం చట్నీ చేయడానికి మేము ముందుకు వచ్చానండి. ఈ అల్లం చట్నీ రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరికీ దోశల్లో వేసుకోవడానికి కానీ ఇడ్లీలో వేసుకోవడానికి అల్లం చట్నీ ఖచ్చితంగా పక్కన ఉండాలండోయ్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను, ఒక్కసారి శ్రద్ధగా వినండి చేసుకునే వాళ్ళు. అల్లం 100 గ్రాములు, 200 గ్రాములు చింతపండు, 100 గ్రాముల అల్లానికి 200 గ్రాములు చింతపండు డబుల్ అనమాట. 200 గ్రాములు ఎండుమిర్చి, ఎండుమిర్చిని కూడా డబుల్ తీసుకున్నాను చూడండి. అదే బెల్లం 200 గ్రాములు తీసుకోవచ్చు, కానీ కొంతమందికి ఇంకా తీయగా ఇష్టం లేకపోతే 175 గ్రామ్స్ ఇంకొంచెం కూడా తగ్గించుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. సాల్ట్ అయితే తగినంత తీసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఒక 2 పాయలు తీసుకోవాలండి, రెండు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. మెంతిపొడి వచ్చేసి 1.5 స్పూన్ తీసుకోవాలండి. ధనియాలు ఒక 2 స్పూన్లు తీసుకోండి. పసుపు హాఫ్ స్పూన్ తీసుకోండి. ఇంగువ హాఫ్ స్పూను. ముందుగా వెడల్పాటి గిన్నెలో ఒక స్పూను పల్లి ఆయిల్ వేసుకొని, పల్లి ఆయిలే కావాలండో దీనికి, చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. పల్లి ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని మంచిగా వేయించుకోవాలండి. పూర్తిగా వేగాక అందులో ధనియాలు ఒక 2 స్పూన్లు, పోపు దినుసులు, పోపు గింజలు ఉంటాయి కదండి, పోపు గింజలు ఒక 3 స్పూన్లు వేసి కొంచెం వేగిన తర్వాత అవి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక గిన్నెలో మనము 100 గ్రాముల అల్లం తీసుకున్నాం కదండి, ముక్కలుగా కోసి పక్కన పెట్టుకున్న, ఆ ముక్కలుగా కోసి పెట్టుకున్న అల్లాన్ని కడాయిలో వేసి నూనె లేకుండా వేయించుకోవాలండి. కొంచెం డ్రై అయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే నేను చూపించిన విధంగా పక్కన పెట్టుకోండి. అది ఇంకా మళ్ళీ అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 2 గ్లాసులు పెద్ద గ్లాసులు నీళ్ళు పోసి అందులో మనం 200 గ్రాముల చింతపండు పెట్టుకున్నాం కదండి. అవి నీళ్ళు కాగిన తర్వాత 200 గ్రాముల చింతపండుని అందులో వేసి ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత నేను చూపించిన విధంగా ఉడకనిచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఆల్రెడీ మనం వేయించి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదండి, వేయించిన ఎండుమిర్చి, వాటిని పొడి చేసుకోవాలి. అదేనండి మిక్సీలో పొడి చేసుకోండి. ఇప్పుడు రోళ్ళు అంటే మనం ఈ బిజీ లైఫ్లో మనం రోల్లో దంచడానికి టైం ఉండట్లేదు కదండి. అలా దంచుకొని చేసుకునే వాళ్ళకి ఇంకా బాగుంటుందండి. చట్నీ టేస్ట్గా ఉంటుంది, ఒదుగు కూడా అవుతుందండి. పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉడకపెట్టిన చింతపండును మిక్సీలో వేసుకోవాలండి. అది కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత నేను చెప్పిన 2 గ్లాసుల, మీరు చూడండి నేను వీడియోలో కనిపిస్తుంది, 2 గ్లాసులు నీళ్ళు ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసానండి. అది కొంచెం కాచి చల్లార పెట్టుకున్న తర్వాత దానిలో మనం ముందు తయారు చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదండి. ఈ పొడి, చింతపండు పులుసు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా అందులో వేయాలండి. ఆ నీళ్ళల్లో మనం వేడి చేసుకుని పక్కన పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, వాటిని కూడా చల్లారనివ్వాలండోయ్. చల్లారనిచ్చిన తర్వాత ఎండుమిర్చి పొడి, ఈ చింతపండు, వెల్లుల్లిపాయలు దంచి పక్కన పెట్టుకుని అది కూడా అందులో కలుపుకోవాలండి. మరి మనము ఇంకా మనం ఈ తీసుకున్నాం కదండి, మిగతాయి కూడా, మిగతా ఏమేమి తీసుకున్నామండి మనము ఇందులో మెంతు పొడి తీసుకున్నాము, సాల్ట్ తీసుకున్నాము, పసుపు తీసుకున్నాము. ఇవన్నీ కూడా 1 by 1 వేసుకొని నేనైతే చేతితో కలుపుతానండి. ఎందుకంటే నాకు స్పూన్తో కలపడం నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే కలిపితే అవి కరెక్ట్గా కలుస్తాయో లేదో అని నేను అట్లా చేతితో కలుపుతానండి. దానికి వేరేలాగా అనుకోకండి. చెయ్యి అంతా శుభ్రం చేసుకొని హ్యాండ్ వాష్తో చెయ్యి డ్రై అయిన తర్వాతనే చేతితో కలుపుతున్నానండి. అవన్నీ ఒక్కదాని తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేయాలండి. వెల్లుల్లిపాయలు మాత్రం వేయకుండా మర్చిపోకండి, వేయాలి, ఖచ్చితంగా వేయండి. అవన్నీ వేసిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసిన తర్వాత బాగా మంచిగా కలుపుకొని ఆ తర్వాత పోపు చేసుకోవాలండి. ఒకేసారి పోపు చేసుకోవచ్చండి, లేకపోతే కొంచెం కొంచెంగా మనకు ఎంత కావాలో అంత కూడా పోపు చేసుకోవచ్చు. బాల్టీల్లో నిల్వ చేసుకొని మనం ఆ తర్వాత కొంచెం కొంచెం తీసుకుని పోపు పెట్టుకోవాలండి. నేను తీసుకున్న ఈ 100 గ్రాముల ఈ అల్లం చట్నీకి నేను ఒక గ్లాస్, పెద్ద గ్లాసు అంటే ఒక పావు కేజీ ఆయిల్ పడుతుందండి. పావు కేజీ ఆయిల్ పోసి అందులో ఎండుమిర్చి ఒక 5 ఎండుమిర్చి, జీలకర్ర వేసుకోవాలండి. మీరు మేము పోపు గింజలు వేసుకోవద్దు, మీ ఇష్టం. మరి మీకు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేనైతే మాత్రం జీలకర్ర ఒక్కటే వేస్తాను. జీలకర్ర వేసి ఇది మంచి అరోమా వచ్చే టైంలో మనం ఏం చేయాలంటే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం ఒక 2-3 రెబ్బలు తీసుకుని, అంటే 3 పాయలు కాదండి, పాయలు అంటే పెద్దవి, అందులో ఉన్న 3 చిన్న చిన్నవి ఉంటాయి చూడండి, వాటిని తీసుకొని చితగొట్టుకొని అందులో వేసుకోండి, పోపులో వేసుకోండి. వేసుకున్న తర్వాత అది కొంచెం వేయించాక సిమ్లో పెట్టి వేయించండి. సిమ్లో పెట్టి వేయిస్తే బాగుంటుంది. వేయించిన తర్వాత ఈ ఇంగువ వేయాలండి. ఇంగువ వేస్తే మంచి వాసన వస్తుందండి. ఇంగువ వేసిన తర్వాత ఈ మొత్తం మనం చేసుకున్న చట్నీ మొత్తం కూడా అందులో వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మంచిగా తిప్పుకొని దాన్ని వేడి వేడి అన్నంలో కానీ, వేడి వేడి ఇడ్లీలో కానీ వేసుకొని, లేకపోతే దోశల్లో కానీ మనం తింటుంటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి చేసి చూడండి, మీరే నాకు ఒక మెసేజ్ చేస్తారు, అందులో కామెంట్ చేస్తారు చాలా బాగుందని. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ఈ అల్లం చట్నీతో మీ ముందుకు వచ్చానండి ఈరోజు. ఈరోజు నాది రెండో వీడియో అండి. మీకు ఖచ్చితంగా ఇది నచ్చినట్లయితే, ఈ అల్లం చట్నీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్ అండి, ప్లీజ్. Thank you అండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి. కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్.